సార్, మీరేమైనా షేర్ చేస్తారా?
స్లామ్ లైఫ్ స్టైల్ and fitness స్టూడియో health awareness ఇప్పుడు ఎంత పెరిగిందో మీ అందరికీ తెలుసు. Body style, health awareness, life స్పాన్ని పెంచుకోవడం, ఎక్కువ వర్క్ చేయాలంటే స్ట్రెస్ నుండి రెడ్యూస్ చేసుకోవడానికి, ఫిట్నెస్కి everyday one hour two hours దాకా స్పెండ్ చేసే ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు పరిస్థితి వచ్చేసింది. ఫుడ్ కూడా డైటీషియన్స్, న్యూట్రిషియన్స్ కూడా వాల్యూస్ ఏంటో తెలుసుకొని యువత అంతా ముందుకు పోతుంది. మెయిన్లీ యువత కానివ్వండి, ఏజ్ ఎనీ ఏజ్ వాళ్ళు కానివ్వండి, ఎంత ఫిట్నెస్గా ఉంటే మన లైఫ్ స్పాన్ అంత పెరుగుతుంది. హెల్త్ అవేర్నెస్ అనేది ప్రతి చోట ప్రతి వాళ్ళకి దొరుకుతుంది. ఇవాళ మనకు ఏదైతే స్లామ్ వాళ్ళు ఫస్ట్ యానివర్సరీ చాలా గ్రాండ్గా ఈ విధంగా చేసి వాళ్ళు మాకు ఈ ఆహ్వానాన్ని ఇవ్వడం వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలు. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, హెల్త్ అవేర్నెస్లో మీతోటి పాటు మీకు తెలిసిన వాళ్ళు కూడా భాగస్వాములు చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
నుంచి కూడా తన ప్రయాణాన్ని మేము చూస్తూ ఉన్నాం. చాలా కష్టపడతారు. డెడికేషన్, హార్డ్ వర్క్ ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటానికి మన మేడమే పెద్ద ఉదాహరణ. ఈరోజు ఆ, ఏదైతే మన స్లామ్ పెట్ట జిమ్ అనేది ఖమ్మం ఆ, నాకు తెలిసి జిల్లాలోనే మంచి పేరు తెచ్చుకుంది. చాలా మ్, మంచి ప్రొఫెషనల్గా నడుస్తుందని నేను అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ యానివర్సరీకి అనుకోకుండా వచ్చాను. చాలా సంతోషం.